హాయ్ అండి, welcome to our channel. Nenumevenky. ఇది ఆవిరి కుడుము అండి. West Godavari, east Godavari side వాళ్ళకి బాగా తెలిసిద్ది. స్పూన్ ఈ విధంగా గుచ్చి తీస్తే అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్లేనండి. దీని ప్రిపరేషన్ వచ్చేసి ఓన్లీ మనం గారెలకి ఎలా నానబెట్టుకుంటాం పప్పు, ఓన్లీ పప్పే నానబెట్టుకుంటామండి. నానబెట్టుకుని దాన్ని మెత్తగా అలా గ్రైండ్ చేసుకుని కొంచెం కొంచెం గిన్నెలో, అంటే కొంచెం మందపాటి గిన్నెలో వాటర్ వేసి ఉడికించాలన్నమాట. ఇది గుడ్డ మీద ఆవిరికి ఉడికించాలి దీన్ని, అందుకే ఆవిరి కుడుము అంటారు. ఆవిరి కుడుము అంటారు దీన్ని. ఇలా క్లాత్ వేసి, కాటన్ క్లాత్ చక్కగా దాని మీద అంతా పెట్టి ఇట్లా ఉడికించుకోవాలి. చూపించాను కదా ఎట్లా ఉడికిద్ది అన్నది. అదిగోండి వాటర్ చూడండి ఎట్లా ఉన్నాయో. ఉడికిన దాన్ని అలా ప్లేట్లోకి వేసేసుకోవాలి. ప్లేట్లో వేసేసుకుని వేడి వేడిగా ఉన్న దాన్ని చక్కగా కట్ చేసుకుని నెయ్యి వేసుకుని షుగర్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్కి చాలా మంచిదన్నమాట. కొంచెం పోలీసు అంటే పోలీస్ ట్రైనింగ్ అది వెళ్తారు చూడండి, కొంచెం అటువంటి వాళ్ళకి ఇది బాగా పనిచేసిద్ది. కొంచెం గట్టిగా అంటే కొంచెం హెల్త్ గట్టిగా ఉంటుంది మంచిగా అనేసి, ఐరన్ కదండి మినపప్పు అంటే, అందుకని ఇది అటువంటి వాళ్ళకి బాగా పెడతారు మా సైడు. అలా అని ఎవరు తినకూడదని కాదు, అందరూ తినచ్చు, అందరికీ మంచిది. ట్రై చేసి చూడండి, బాగుంటే చేసుకోండి. Thank you.